కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం రోజున దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డిపై హాట్ కామెంట్స్ చేశారు. రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి పాలన అట్టర్ ఫ్లాప్ అంటూ మండిపడ్డారు. పాలన చేతకాకపోతే తమ సూచనలు సలహాలు తీసుకోవాలని అన్నారు. లేని పక్షంలో సీఎంను మార్చి కొత్త ముఖ్యమంత్రిని తెచ్చుకోవాలని కాంగ్రెస్ పార్టీకి ఆయన సలహా ఇచ్చారు.
రైతులకు కూడా నువ్వు ఎన్నో మోసాలు చేసినావు, ఎన్నో పథకాలు పెట్టినావు. ఆరు పథకాలు పెట్టి అది మోసం. నాలుగు వందల ఇరవై పథకాలు ఎలక్షన్ అప్పుడు పెట్టినావు, కనీసం దానిలో ఏ ఒక్కటి కూడా దాన్ని సరిగా అమలు పరచలేదు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మీకు చేత కాకపోతే చెప్పుండ్రి, కనీసం మేము డైరెక్షన్ అని ఇస్తాం ఎట్లా నడపాలో గవర్నమెంట్. లేకపోతే ముఖ్యమంత్రిని మార్చి కొత్త ముఖ్యమంత్రిని పెట్టుకోండి.
సీఎం రేవంత్ పై దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై జగ్గారెడ్డి ఫైర్ అయ్యారు. సీఎం రేవంత్ రెడ్డిపై మాట్లాడే పర్సనాలిటీ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి కాదని చెప్పారు. ఆయన ఎంపీగా ఉన్నా ఎమ్మెల్యేగా ఉన్నా కేసీఆర్ దగ్గర అటెండర్ పోస్టే అని ఎద్దేవా చేశారు.
పది సంవత్సరాల కాలంలో నువ్వు ఎంపీగా ఉంటివి కదా, టీఆర్ఎస్ ఎంపీగా ఉంటివి కదా, ఎప్పుడైనా ఆ రోజుల్లో పదేళ్ళ ముఖ్యమంత్రి గారి దగ్గర ప్రజా సమస్యల మీద కేసీఆర్ని పోయి ఈ సమస్య ఉంది ఇది పరిష్కరించు అని అడిగే స్వతంత్రము నీకు ఆ రోజు ఉండేనా ప్రభాకర్ రెడ్డి? కేసీఆర్ దగ్గర పోయి చేతులు కట్టుకొని నువ్వు నిలబడతావు. ఏదైనా పబ్లిక్ సమస్యలు వస్తే నువ్వు ఆయన దగ్గర పోయి చెప్పే కెపాసిటీ నీకు లేదు. ఎందుకంటే నీ లైఫ్ ఏసుంటుందంటే కేసీఆర్ కూర్చోమంటే కూర్చోవాలి, నిలబడమంటే నిలబడాలి. ఆయన బీఫామ్ ఇస్తేనే నువ్వు ఎంపీ రెండుసార్లు అయినా, ఆయన బీఫామ్ ఇస్తేనే ఎమ్మెల్యే. నీ బలహీనతలు నీకున్నాయి. ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నా నువ్వు కేసీఆర్ దగ్గర ఒక అటెండర్కి నిలబడాల్సిందే నీ పొలిటికల్ లైఫ్. పదేళ్ళు పరిపాలించిరా మీరు, ఏం పైసలే లక్ష ఆరేడు లక్షల కోట్లు అప్పులు చేసి ఆడ దివాలా తీపిచ్చి ఖజానాని. నీ బోడి సలహాలు ఎవరు కావాలా? నీ పనికి మాల సీఎం నువ్వా? సీఎం రేవంత్ రెడ్డి చేంజ్ అని నీ నువ్వా సలహాలు ఇచ్చేది?